కులగణనపై జిల్లా కలెక్టర్కు మెమరాండం సమర్పించామని బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కల్లూరు నాగార్జున Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు ఆధ్వర్యంలో రేపు దేశంలో జరగబోయే కులగణన గురించి రేపు కలెక్టర్ గారిని మేము జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి రెమనాడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం <clears throat> బీసీలకు ఈ రాష్ట్రంలో ఈ దేశంలోనే ఇరవై బీబీ మండలి ద్వారా ఇరవై ఏడు శాతమే రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా బీసీలు యాభై రెండు శాతం ఉన్న రాష్ట్రంలో ఈ ముప్పై నాలుగు శాతం కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థల్లో కూడా ఇస్తానని చెప్పింది. అదేవిధంగా దేశంలోనే బీసీలు ఓబీసీలు యాభై రెండు శాతం ఉన్నారు. చట్టసభల్లో కూడా మాకు దామాసా ప్రకారం చట్టసభల్లో బీసీలకు అవకాశం కల్పించాలని ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.